Welcome to my channel Ashwatha cooking channel. ఈరోజు నేను చేయబోయేది వంగి బాత్ చేయబోతున్నా. 2 స్పూన్లు ఆయిల్ పోసుకుందాం. మెంతులు కొద్దిగా వేసుకుందాం. మినపప్పు 1 స్పూన్ అంత నిండుగా, శనగపప్పు, మిరియాలు, పట్ట ఎక్కువ వేయాలి వంగిబాత్కి, జీలకర్ర, ఎండుమిరపకాయలు కారంది కలర్ కోసం వేరే ఎండుమిరపకాయలు ఉంటుంది, అది పొడుగు పొడుగు ఉంటుంది, అది కొన్ని ఇది కొన్ని వేయాలి. చాలా బాగుంటుంది వంగిబాత్కి. ఎక్కువ కారం ఉండదు కాబట్టి అది, అందుకని కొంచెం చల్లారనిద్దాం. అదైనాక ఒక 3 స్పూన్లంత ఆయిల్ పోసుకుందాం. ఆవాలు 1 స్పూన్ వేసుకుందాం. మినపప్పు 1 స్పూన్, శనగపప్పు 1 స్పూన్, పల్లీలు మీకు కావాలంటే వేసుకోవచ్చు, లేకపోతే ఆప్షన్ తీసేయచ్చు. ఉల్లిపాయలు పొడుగు పొడుగా ఉల్లిపాయలు మంచిగా దూరగా వేద్దాం. కరివేపాకు కొద్దిగా, పచ్చిమిరపకాయలు ఒక 3 మంచిగా ఫ్రై చేద్దాం. మంచిగా దూరగా ఫ్రై చేయాలి. ఇప్పుడు వంకాయలు కట్ చేసి పెట్టుకున్న వంకాయలు వేసుకుందాం. చిన్న చిన్నగా, మరీ చిన్నగా కాదు మరీ పెద్దగా కాదు, 2 ముక్కలు అయ్యేటట్టు, ఎందుకంటే మంచిగా దొరుకుతుంది తినేటప్పుడు, అందుకని అట్లా వేయాలి. మంచిగా ఫ్రై చేద్దాం. సరిపడా ఉప్పు కొద్దిగా, మంచిగా ఫ్రై చేద్దాం. ఇప్పుడు చిటికెడు పసుపు వేద్దామండి. మంచిగా కలర్ వచ్చేటట్టు ఫ్రై చేయాలి. ఇప్పుడు చింతపండు ఒక నిమ్మకాయ సైజు కన్నా ఎక్కువనే నానబెట్టాలి. పుల్లగా బాగుంటుంది కాబట్టి మనకి ఎంత కావాలో అంత చింతపండు పోసుకోవచ్చు. ఎక్కువ పుల్లగా కావాలంటే పక్కన ధనియాలు నా ఫ్రై చేసి ధనియాలు వేస్తున్నా కొద్దిగా, 1 స్పూన్ ధనియాలు, కొబ్బరి ఒక 2 స్పూన్లు అంత కొబ్బరి, పచ్చి కొబ్బరి అంతా మిక్సీ పట్టుకొని వద్దాం. దీంట్లో వేసేద్దాం. మళ్ళీ ఇప్పుడు ఉడుకుతుండే దాంట్లో వేద్దాం. మంచిగా ఫ్రై చేద్దాం, ఆ మసాలా అంతా పట్టేటట్టు వంకాయకి. మంచిగా ఫ్రై చేయాలి. మంచిగా దగ్గరికి అయిపోయింది. ఇప్పుడు అన్నం ఉడకబెట్టుకున్న అన్నం వేద్దాము. నేను ఒక ముగ్గురికి సరిపడా అన్నం వేస్తున్నా. మీ ఇష్టం, కొద్దిగా చేసుకోవచ్చు, ఎక్కువ కూడా చేసుకోవచ్చు. నాకు ముగ్గురికి సరిపడా నేను కలిపిన, ఎందుకంటే గ్రేవీ ఎక్కువ ఉంది కాబట్టి కలిపిన. అది మీ ఇష్టం, అది ఎంత కావాలో అంత కలుపుకోవచ్చు. పక్కలో కూడా పెట్టుకోవచ్చు గ్రేవీ తీసి, ఏం కాదు. మనకి సరిపడా వేసుకొని సరిపోయిందంటే తీసి వేరే అప్పుడు కూడా వేసుకోవచ్చు. అయిపోయింది వంగి బాతు. ఒక బౌల్లోకి తీసుకుందాం. వంగి బాత్ అయిపోయిందండి. మీరు కూడా ఎలా ఉందో ట్రై చేసి కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి, లైక్ చేయండి. Thank you అండి.